రాష్ట్రాన్ని ఒక బంగారు తెలంగాణ మార్చాల్సినటువంటి వీళ్ళు ఇలా అడుగడుగునా ఇలా కుట్రలు చేసి, కుతంత్రాలు చేస్తూ, మోసాలు చేస్తూ, ఫామ్ హౌజులు కడుతూ, ఇలా నాసిరకం ప్రాజెక్టులు కట్టినటువంటి వీళ్ళు ఇలా కలరింగ్ అంటే పెద్ద గొప్ప వ్యక్తులుగా కలరింగ్ ఇవ్వడాన్ని ఇలా రేవంత్ రెడ్డి గారు జీర్ణించుకోలేకపోతున్నాడు. వాళ్ళ విషయానికి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళు ఎక్కడ చూసినా అడుగడుగునా ఏ ఫైల్ చూసినా ఘోరమైన పరిస్థితి, ఏ ఫైల్ చూసినా ఘోరాతి ఘోరాలు కనబడతా ఉన్నాయి. అలాంటి సమయంలో రేవంత్ రెడ్డి గారు ఏమవుతున్నాడంటే కోపోద్రిక్తులు అవుతున్నాడు, అగ్గి మీద గుగ్గిలం అవుతా ఉన్నాడు, ఉడికిపోతా ఉన్నాడు. కారణం ఏంటి అంటే KCR నువ్వు చాలా గొప్పవాడిని అనుకున్నామయ్యా, నువ్వు స్వాతంత్ర సమరయోధులాగా, త్యాగమూర్తులాగా, ఒక స్టేట్స్మెన్షిప్ ఉన్నట్టు రాష్ట్ర ప్రజలందరినీ నా పిల్లలుగా చూసి ఈ గొప్ప వ్యక్తిగా చూసేటువంటి గొప్ప లక్షణాలు ఉన్న వ్యక్తి అనుకున్నాం. కానీ ఇలా నీ కుటుంబంని నెత్తిలో పెట్టుకొని ఊరేగుతూ ఐఏఎస్లను ఐపీఎస్లను అవినీతి పరులుగా మార్చి తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని రాష్ట్రాన్ని మోసం చేసినటువంటి తీరు రేవంత్ రెడ్డి గారికి ఆఫీసర్లు అందరూ చెప్తా ఉంటే ఆ నోట ఈ నోట వింటూ ఉంటే అగ్గి మీద గుగ్గిలైతూ ఆవేశంతో ఊగిపోతున్నాడు రేవంత్ రెడ్డి. ఇలా ప్రతి ఒక్కదానికి కారణం ప్రజలేమనుకుంటుర్రు, KCR మహానుభావుడు, KCR గొప్ప వ్యక్తి, KCR మళ్ళీ రావాలి, KCR గొప్ప వ్యక్తి అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. కానీ దూరపు కొండల నునుపన్నట్టు, ఇలా దగ్గర పోయి ఆ కొండల దగ్గరికి పోయి చూసిన రేవంత్ రెడ్డి KCR పాలన చూసి అరే రే రే ఇంత ఘోరమా, ఇదా తీరు, ఈ విధానమా అన్నటువంటి రీతిలో ఊగిపోతా ఉన్నాడు. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి చవి చూసిన తర్వాతనే రేవంత్ రెడ్డి గారు కోపోగ్ధులైన తర్వాతనే ఇలా ఎంత మాట ఇది, ఇక ఎందుకు మాట్లాడతారు ఈ భాష? ఒక మనిషిని 4 కోట్ల మందికి అన్యాయం చేస్తున్న వీళ్లకు వీళ్ళ జాతకం తెలిస్తే వీళ్ళను ఉరేసిన తప్పులేదు, జడ్జీలు వీళ్ళ గురించి తెలుసుకుని ఉరేయండి అని చెప్పి కోపంతో ఊగిపోయినటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి తీరు మనం చూసినాం. ఏమంటున్నా ఒకసారి చూస్తే, ఒకసారి చూడండి, వాళ్ళిద్దరు హరీష్ను, KCR హరీష్ను ఉరి తీయాలి. వాళ్ళిద్దరూ ఇక్కడ ఏమన్నా అంటే వాళ్ళిద్దరూ పాపాల భైరవులు అన్నాడు. ఆ మాట ఈ మాట కాదు, వాళ్ళిద్దరూ పాపాల భైరవులు అన్నాడు. చూడండి ఒకసారి, పాపాల భైరవులు, గోదావరి బనకచర్లకు KCR కారణం అని చెప్పిండు. రెండోది, 3000 టీఎంసీలు వృధాగా పోతున్నాయన్నారు. కేంద్రంలో పలుకుబడి ఉందనుకుంటే చంద్రబాబు భ్రమపడతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు నా కేంద్రంలో నేనేం రాష్ట్ర ప్రజలకు ఏం చేయకున్నా సరే తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కి తాకట్లు పెడితే మళ్ళీ గెలుస్తానని అనుకోవచ్చు. లేకుంటే నరేంద్ర మోడీ తానా నాకు పలుకుబడి ఉంది కాబట్టి నేను ఇష్టం వచ్చినట్టు చేస్తే నడవదు. ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉంది, రాజ్యాంగానికి ఒక సిస్టమ్ ఉంది, నదుల అనుసంధానానికి ఒక పద్ధతి ఉన్నది, రాష్ట్రాల వాటాకు ఒక పద్ధతి ఉన్నది. చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ కూడా వలుక్కొని తెలంగాణకు అన్యాయం చేస్తే తాట తీస్తామని చెప్పిండు రేవంత్ రెడ్డి. తాట తీస్తాం అన్న సంగతి మర్చిపోవద్దని చెప్పి చెప్పకుండా చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇక్కడ చెప్తా ఉన్నాడు, కేంద్రంతో పలుకుబడి ఉందనుకుంటే అది చంద్రబాబు భ్రమనే అవుతుంది అని చెప్పిండు. ఒక మాట వార్నింగ్ ఇచ్చిండు. గోదావరిలో 1000, కృష్ణలో 500 టీఎంసీలకు ఏపీ ఇక్కడ ఎన్ఓసి ఇవ్వాలి. గోదావరిలో 1000 టీఎంసీలు తీసుకో, కృష్ణా నదిలో 500 టీఎంసీలు నీళ్లు తీసుకో, కానీ ఇక్కడ మాకు టీఎంసీ తీసుకోవాలి అని మాకు ఎన్ఓసి కావాలి, రాష్ట్ర ప్రయోజనాలే మా ప్రభుత్వానికి ముఖ్యం. ఎస్, తెలంగాణ రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రజల ప్రయోజనాలు కాపాడడానికి, తెలంగాణకు రావాల్సినటువంటి హక్కులను వాటాలను దక్కించుకోవడానికి ఒక పిల్లల కోడి మాదిరిగా, ఒక పెద్దన్న మాదిరిగా ఒక తండ్రి పాత్ర పోషించే బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. 100% అందులో పోరాటంలో ఎక్కడ కూడా అతిశయోక్తి లేదు. అందుకు ఎవరేమైనా ఎవరినైనా కలుస్తాం, ఎవరితోనైనా కొట్లాడతాం. అయిపోయాయి. దెబ్బ కొడితే గిర్ర అంటుంది. 10 ఏళ్లలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు మొత్తము పూర్తి చేస్తే ఈ పరిస్థితులు వచ్చేవా? అందరం కలిసికట్టుగా బనకచర్లను అడ్డుకుందాం. అఖిలపక్ష భేటీ అనంతరం మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి నేడు ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రి ఇక్కడ సిఆర్ పాటిల్ను కలుస్తాం, బనకచర్లను వివరిస్తాం. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడాడు. బనకచర్ల మా నీళ్లను తరలిస్తే వాళ్ళు ఏం చేస్తారు? అటు కృష్ణా నుంచి ఇటు గోదావరి నుంచి అంతా జమ చేసి నీళ్లు కొండపోతే, మాకు దక్కాల్సిన నీళ్లు కొండపోతే మాత్రం ఊకునే ప్రసక్తి లేదని మాట్లాడుతూ ఒక దశలో అన్నీ మంచిగా చేసినటువంటి కేసీఆర్ ఏం చేసినావా కేసీఆర్ చూడు అని చెప్పి ఇలా కోపంతో ఊగిపోయినటువంటి ముఖ్యమంత్రి ఏమన్నాడంటే ఒక మాట చూడండి, కేసీఆర్ హరీష్ను ఉరితీయాలి, గోదావరి బనకచర్ల కారణం వాళ్ళే, వారిద్దరు పాపాల భైరవులు, ఒక్కటి కాదు రెండు కాదు, రాష్ట్రంలో వాళ్ళ అడుగు పెట్టిన చోట కాలు మోపిన చేట కాసుల వర్షం కురిపించారు, ఖజానాలు నింపుకున్నారు, రాష్ట్ర ప్రజలకు కడుపు కొట్టారు అన్నటువంటి వాస్తవాన్ని గ్రహించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ వాళ్ళ పేరెత్తితేనే అగ్గి మీద గుగ్గిలం అవుతా ఉన్నాడు, సీరియస్ అయిపోతా ఉన్నాడు. నిజంగా కోర్టులు గ్రహించుకొని కోర్టులో చూసి వీళ్ళ జాతకం చూసి వీళ్ళకు ఉరేసిన తప్పులేదు. ఎందుకంటే ఇలా మామూలుగా తప్పు చేసిన ఒకరిద్దరు ప్రాణాలు తీసిన ఊరేస్తాం, కానీ ఇలా 4 కోట్ల మంది ప్రజల కడుపు కొట్టినటువంటి వీళ్ళను ఊరేస్తే తప్పులేదని మాట మాట్లాడాడు. దీన్ని ప్రజలు అర్థం చేసుకుంటారు. వాస్తవానికి ఏ సమస్యలో ఏ విషయంలో అన్నాడన్న విషయాన్ని కూడా ప్రజలు గుర్తించేటువంటి అవకాశము కనబడతా ఉంది.